ధూపదీపము పంచకాష్టము చేయుచున్నాము అగ్నిహోమము, కాలుస్తేముంది పిసోడా నీ వద్దనే ఉండు. కొందరు అగ్ని హొమాలు కాలుస్తున్నారు. ఎనిమిది రకాల కట్టెలు, ఆరు రకాల ధాన్యాలు, ఐదు రకాల పాలు, నెయ్యి, నూనె, పెరుగు పోసి అగ్గిలో కాలుస్తున్నారు. అయితే ఏమి దొరుకుతున్నది? మరి ఆడివాళ్ళైతే రోజు రోజుల పొయ్యిల కట్టెలు కాలుస్తున్నారు. వాళ్ళకి ఏం దొరకాలి? మనమైతే సంవత్సరంకి ఒకసారి కట్టెలు కాలుస్తున్నాము. అంటే ఇవన్నీ పైసలకు నష్టమే, సమయం కూడా వృధా అవుతున్నది. ఆ అగ్ని ప్రసన్నం అయ్యేది కాదు, దానికి ఏమీ తెలిసేది కాదు. ఇవన్నీ మూఢనమ్మకాలే. దీని అంతర్భావాలు వేరేనే ఉన్నాయి. ఈ దేహం అనేది అగ్నికుండము. ఇందులో ఎనిమిది రకాల కట్టెలు అనగా అష్టమదములు, ఆరు రకాల ధాన్యాలు అనగా షడ్వికారాలు, పంచ అమృతం అనగా పంచ విషయాలు. ఈ దేహం అదే అనే కుండ కుండములో జ్ఞానం అగ్ని పెట్టి కాల్చి భస్మం చేయుడు, అప్పుడే ముక్తి కలుగు. కానీ బయట ఎన్నెన్ని అగ్నిహోమాలు కట్టెలు కాల్చినా ఏమి లాభం అయ్యేది కాదు.